ఏడవ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడల అనంతరం అనంతపురం జిల్లాలో నిర్వహిస్తున్నట్టు రెవెన్యూ సంఘం నాయకులు బొప్పరాజు వీర్రాజు ప్రకటించారు. ఈ క్రీడలు కేవలం విశాఖపట్నంలోనే కాకుండా అనంతపురం, గుంటూరు జిల్లాల్లో కూడా నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ సంవత్సరం క్రీడలు అక్టోబర్ ఏడు, ఎనిమిది మరియు తొమ్మిదవ తేదీల్లో అనంతపురంలోని ఆర్డీటీ స్టేడియంలో జరుగుతాయని వెల్లడించారు. ఈ క్రీడలలో ఐఏఎస్ అధికారుల నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు సుమారు రెండు వేల మంది పాల్గొనే అవకాశం ఉందని తెలిపారు. అనంతపురం, పుట్టపర్తి జిల్లాల కలెక్టర్ల పర్యవేక్షణలో ఈ క్రీడలు జరుగుతాయని, చివరి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి హాజరయ్యే అవకాశం ఉంటుందని అన్నారు. మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ క్రీడల్లో ఉద్యోగులు ఎలాంటి తారతమ్యాలు లేకుండా పాల్గొనాలని, విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వారు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరగా మాకు పరిష్కారం కావాలి, మా అంశాల మీద చర్చించాలని ఇప్పటికే వారి దృష్టికి తీసుకువెళ్ళాం. సో మేము వేచి చూస్తూ ఉన్నాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల టీచర్స్ డేలో చాలా స్పష్టంగా నా హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఏ రోజు కూడా అన్యాయం జరగలేదు, తప్పకుండా వారికి అన్ని రకాలుగా మేము వారి సమస్యలు పరిష్కరిస్తామని టీచర్స్ డే సందర్భంగా చెప్పినటువంటి మాటలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు అందరూ కూడా ఆలకించడం జరిగింది. సో తప్పకుండా మేమైతే ఆశాభావంతోనే ఉన్నాం. దసరా లాంటి ఒక పెద్ద పండగ, రాష్ట్ర ప్ర ప్రజలకి అతిపెద్ద పండగ రెండైతే ఒకటి సంక్రాంతి, రెండు దసరా. సో అటువంటి దసరా కానుకగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తిగా గతంలో గత ప్రభుత్వ హయాంలో ప్రధానంగా దాదాపు ముప్పై వేల కోట్ల బకాయిలతో ఉన్నటువంటి బాధతో ఉన్నటువంటి ఉద్యోగులకి ఈ ప్రభుత్వ హయాంలో పెండింగ్ ఉండకుండా, అంటే గతంలో పెండింగ్ పడిపోయినని మేము తీవ్రంగా బాధపడి ఉన్నాం. మళ్ళా వీరు వచ్చిన దగ్గర నుంచి కూడా గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా డిఏలు ఇంతవరకు ఒక్క డిఏ కూడా రాలేదు. సో మరలా.